నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ఆషాఢ బోనాల పండుగ, ఆషాఢ మాసం స్టార్ట్ అయిన మీ అందరికీ శుభాకాంక్షలు. నిన్న రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏదైతే ఒక అఫీషియల్స్ మీటింగ్ అనేది ఉమ్మడి దేవాలయాలతోటి కలుపుకొని ఏదైతే మీటింగ్ పెట్టడం జరిగిందో, ఆ మీటింగ్లో మేము మా బహదూర్పుర యాజ్ ఏ బహదూర్పుర ఇన్ఛార్జ్గా నేను కూడా అందులో పాల్గొనడం జరిగినది. అందులో నేను కొన్ని విషయాలు మన ఎండోమెంట్ మినిస్టర్ గారికి, అలాగే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. చెప్పాను, అందులో కలిసి చెప్పాను. అందులో ఏంటంటే, ఇప్పుడు ఏదైతే తెలంగాణలో ప్రజల పాలన ఏదైతే నడుస్తుందో, దానిలో భాగంగా ప్రజల పాలనలో ఈ అధికారులు ఎవరైతే పనిచేస్తున్నారో, ప్రత్యేకంగా ఈ బోనాలు అనంగానే ఓల్డ్ సిటీనే చాలా పెద్ద ఎత్తున చేస్తారనేది ఏదైతే ఉన్నదో నమ్మకం, దానికొని చార్మినార్ నుంచి చంద్రాయణగుట్ట వరకు పోయే దారిలో ఓన్లీ లెఫ్ట్ సైడ్లో ఉన్న ప్రముఖ దేవాలయాలకే చాలా ప్రాధాన్యతను ఇస్తున్నారు. సో మేము ఆడ రిక్వెస్ట్ ఏం చేశామంటే, లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి కాకుండా రైట్ సైడ్లో, అంటే బహదూర్పుర, చార్మినార్, కార్వాన్ ఈ నియోజకవర్గాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున బోనాల పండుగ జరుపుతారు. సో మా రిక్వెస్ట్ ఏంటంటే, అధికారులు ప్రతి ఒక్కరు ఈ దేవాలయం మీరు చెప్పినా చెప్పకున్నా ఆడ పనులు జరుగుతాయి. ఇక్కడ ఏవైతే చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయో వాటిని ఫస్ట్ అభివృద్ధి చేయండి. వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు ఏమున్నాయో మన ప్రభుత్వం ద్వారా వాళ్ళకి అందించాలని చెప్పేసి కొండా సురేఖ గారిని కూడా ప్రత్యేకంగా కోరడం జరిగింది. అలాగే ఈ బోనాలు నిర్వహించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గుళ్ళలకు కూడా ఏదైతే కలర్లకు కానీ మెయింటెనెన్స్ కానీ ఏదైతే ఫండ్ ఇస్తున్నారో, దాంట్లో కూడా ఈ పెద్ద గుళ్ళు కాకుండా చిన్న గుళ్ళు ఎన్నైతే ఉన్నాయో ప్రతి గుడికి కూడా కనీసంలో కనీసం ఒక 10% అంటే 10% పెంచి ఇవ్వాలి అని చెప్పేసి మేము కొండా సురేఖ గారిని ప్లస్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని కోరడం జరిగింది. దానికి వారు సానుకూల స్పందిస్తూ ఈ విషయం ఏముందో మేము చర్చించి దాని మీద ఒక తగిన నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పారు. మేము ఇదే విధంగా ఇక్కడ ఉన్న జోనల్ కమిషనర్ గారు, అంటే ఇవన్నీ చాలా అన్నీ వచ్చేటివి ఒక కార్వాన్ తప్ప మిగతా అన్నీ వచ్చేటివి చార్మినార్ జోనల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఏరియాలోనే వస్తాయి కాబట్టి వారి కూడా ప్రత్యేకంగా కోరడం ఏంటంటే, ఈ చిన్న చిన్న గుళ్ళ వాళ్ళు ప్రతి ఒక్కరు ఉమ్మడి దేవాలయాలు కానీ మీ దగ్గరికి కానీ డైరెక్ట్గా రాలేరు, వాళ్ళకు యాక్సెస్ లేదు, వాళ్ళకి తెలియదు. ప్రత్యేకంగా చెప్పాలంటే వాళ్ళకి తెలియదు. సో మీరు మీ మీ ఏఈలని ప్రతి ఒక్క ఏరియాలో తిరగమని చెప్పండి. అక్కడ స్థానికంగా ఉన్న గుళ్ళలకు ఏమన్నా అవసరాలు ఉన్నాయా అని చెప్పేసి మీరే ఒక ఎస్టిమేషన్స్ తయారు చేసి దానికోసం కూడా ఫండ్ రిలీజ్ చేయాలని చెప్పేసి మేము జెడ్సీ గారిని కూడా కోరడం జరుగుతుంది. Thank you.